హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు ఒక కొత్త రెసిపీ చూద్దాము. అదే రాగి ముద్ద అండి. ఎంతో బాగుంటుంది. ఎండాకాలం అయితే ఇంకా చలువ చేస్తుంది. రాగి జావ కూడా తాగుతారు చాలామంది, మేము కూడా చేసుకుంటాము. అది ఇప్పుడు రాగి ముద్దలు ఎలా తయారు చేసుకోవాలో చూస్తున్నాము. ఆ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నానండి. ఏ బియ్యం అయినా సరే, ఒకవేళ దొడ్డు బియ్యం అయితే ఇంకా మంచిగా ఉంటుంది. సన్న బియ్యం అయినా సరే బాగా ఉడికించుకోవాలన్నమాట. ఒక గ్లాస్కి ఒక 5 గ్లాసుల వాటర్ పోసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక్కో గ్లాస్ పిండికి 2 గ్లాసుల, ఒక్క గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల పిండి పడుతుందండి. చూడండి, 2 గ్లాసులు పోసాను. బాగా మొత్తం అన్నం అంతా దగ్గరకు ఉడికించుకోవాలి. ఉమ్మగిల్లాలన్నమాట. ఇందాక ఉడికింది కదా, ఇది కొంచెం వాటర్ కొంచెం ఉన్నప్పుడు అనమాట. చూడండి, లైట్గా అన్నం చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. అలా అంతసేపు ఉడికించుకోవాలి కంపల్సరీగా. అలా ఉడికితేనే రాగి ముద్ద టేస్టీగా ఉంటుందండి. చూడండి, అలా ఉడికేటప్పుడు మంచిగా అన్నం అంతా అన్నంలో ఉన్న వాటర్ని ఇనికిపోనివ్వాలి. కొంచెం వాటర్ ఉన్నప్పుడు పైనుంచి పిండి చల్లాలండి. అంటే రాగి పిండి ఇది నేను బయట కొనుక్కున్నాను, లేదంటే మీరు తయారు చేసి కూడా పెట్టుకుంటే అది కూడా వేసుకోవచ్చు. దాని నిండా మనకి సగం వేసాను, ఇంకో కొంచెం ఉంచాను. ఉంచి ఒక 2 మినిట్స్ మూత పెడితే దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండికి పడతాయి అన్నమాట. 2 సెకండ్స్ అలా పెట్టి తీసేసాను అంతే. అలా అయిపోయిన తర్వాత మొత్తం మంచిగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉండే స్పూన్ తీసుకొని బాగా కలపాలండి. మిగతా పిండి కూడా వేసేసాను, తక్కువ అవుతుందని చెప్పేసి. చూడండి ఎంత కలపడంలోనే ఉందండి రాగి ముద్ద. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఉంటుంది. పిండి వాసన అనేది రాదనమాట. పిండి పిండిగా ఉండదు అన్నము. అందుకని కొంచెం కిందికి దించుకొని, పైన అయితే బలం సరిపోవట్లేదని బాగా కిందికి దించుకొని ఆ చెక్క గంటెతో కలుపుతున్నానండి. మీరు కూడా అలాగే కలపండి, లేదంటే మీ దగ్గర స్టీల్ గంటె గట్టిగా ఉంటే దాంతోనైనా కలపచ్చు. చాలా మంచిగా కింది నుంచి బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసేసి మళ్ళీ కలుపుకోవాలి. అలా ఒక 2-3 సార్లు చేయాలండి. అలా అయితేనే అది ముద్దలాగా దగ్గరకు వస్తుంది. మళ్ళీ ఈ మనం పిండి వేసాం కదా, ఆ పిండి మొత్తం వాటర్లో ఎవాపరేట్ అయిపోయి మంచిగా వస్తుందండి. దాంట్లోనే కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కలుపుతున్నాను చూడండి. బాగా పైనుంచి కింది వరకు మొత్తం తీస్తూ పైనుంచి ఇట్లా తీస్తూ కలపాలి. నేను ఎలా కలుపుతున్నాను చూడండి, అలా కలిపితేనే రాగి ముద్ద బాగుంటుందండి. కింద పెట్టుకొని అయినా కలుపుకోవచ్చు మీరు. చాలా బాగా రాగి ముద్ద రావడానికి ఇలా కలపడంలోనే మొత్తం ట్రిక్ అంతా కలపడంలోనే ఉంది. మిగతాదంతా ఏమంత టెన్షన్ ఉండదు రాగి ముద్ద కలపడంలో. కొంతమంది అన్నం కాకుండా ఓన్లీ రాగి పిండితోనే చేస్తారు. నాకెందుకు అలా నచ్చదు, ఇలా అయితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇది కూడా వేరే వాళ్ళు నేర్పించారు, కానీ బాగుంది. ఎన్నోసార్లు చేశాను నేను ఇంట్లో, మీరు కూడా చేసుకోండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది రాగి ముద్ద. ఈ ఎండాకాలంలో చలువ చేస్తుంది, పిల్లలకు కూడా బాగా పెట్టొచ్చండి. పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు. కానీ వాళ్ళకి మాత్రం కొంచెం చప్పచప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం కర్రీస్ అయితే కొంచెం ఈ రాగి ముద్ద చేసుకునేటప్పుడు కొంచెం కారంగా కర్రీస్ మాత్రం కొంచెం కారం ఎక్కువగా వేసి చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. అంటే చప్పబడిపోతుంది, దీంట్లో సాల్ట్ అలాంటివి ఏం వేయం కాబట్టి చప్ప చప్పగా ఉంటుంది అన్నమాట అన్నం. ఇంకా నాన్ వెజ్ లవర్స్కి అయితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ అలా చూడండి, ముద్ద కట్టేయడానికి వచ్చేసింది. నేను తీసుకొని ఇంకా అలా మూత ఉన్న వాళ్ళు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని దాంట్లో రాగి ముద్ద కొంచెం పెట్టుకొని అలా ఒత్తేసుకుంటే ముద్దలాగా తయారైపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే రాగి ముద్ద రెడీ అయిపోయింది. చూడండి, పిండి పోసాక మాత్రం ఒక 15 మినిట్స్ వరకు ఆ పిండి మొత్తం అన్నంలోనే బాగా పట్టాలండి. అలా అయితే రాగి ముద్ద అయిపోయినట్టు. మేము బీరకాయ కర్రీ చేసాము, దాంతో చారు పెరుగుతో సర్వ్ చేశాను. పిల్లలు చాలా బాగా తిన్నారు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.